ఎందుకు ముందే కొడుతున్నావు? సరే, ముందే కొడతాం కాబట్టి ఐదు.
భూపతి గౌడ్ అన్నయ్య హాయ్ అన్నయ్య. ఓ
చూపి ఓయ్.
అవును బిగ్ బాస్ భూపతి గౌడ్. ఓ పాము భయపడుతున్నాడు అన్నీ వెళ్ళిపోమాకండి, ఉండు ఉండు, రాలేదు అది బయటికి, చల్లగా నేడు చేసుకొని ఆ కట్ల కింద ఉంది. జాగ్రత్త డియర్. నాగరాజు బుష్ నాగరాజ్ బాబు గారు హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నరేష్ హాయ్ అండి.
నువ్వు ఎందుకు?
హాయ్ బాబోయ్. ఆనంద్ గారు ఎన్ని రోజుల తర్వాత వచ్చారు లైవ్కి, ఎలా ఉన్నారు? బాగున్నారా?
తెలిసింది.
ఛానల్ స్టార్టింగ్లో వచ్చినారు, ఛానల్కి ఇప్పుడు మళ్ళీ మధ్యలో వచ్చినారు. Thank you so much అండి వచ్చినందుకు.
వాళ్ళ తప్పు ఒప్పుకొని వాళ్ళే కొట్టుకోవాలి.
హై బాబోయ్ పాము నాకు భయం అయిపోతున్నా, వెళ్ళిపోతూ ఉండండి, అవసరమా మీకు? ఏలా అక్కడ ఉందో చూ. బిజీ అంటే బిజీనే, మామూలు బిజీ కాదు, కొంచెం తిరుగుతున్నాం ఒక పర్పస్ మీద.
ఇంకా అయిపోయింది.
చెప్తాను ఊరు వచ్చాక మీకు.
కూర్చుంటున్నావు. డై.
నేను కూడా చాలా బాగున్నానండి ఆనంద్ గారు, చాలా అంటే చాలా బాగున్నాను.
డబల్ టైం.
టూర్లు చాలా బిజీ.
ఏమేమి టూ కార్డ్స్ కదా, ఫోర్ కార్డ్స్ వచ్చినాయి నీకు.
పాపం పాము పిల్ల చక్కగా పోయి ఇంట్లో కూర్చుని ఎండలో పాములు తోకలు
లేదు, ఆ కార్డులు తీయరాదు.
తేలు అవసరమా? Hello hello hi hi hi. Swarna అక్కతో మాట్లాడాను, నాకు నాకు కాల్ చెయ్యి. ఓకే హలో, మీ ఫేస్ కనిపించటం లేదు. అవునా, కనిపించదు. హలో మహమ్మద్ హాయ్, కనిపించదు ఫేస్, జస్ట్ వన్ అవరే ఉంటుంది చూడండి.
ఓ మ్యూట్లో పెట్టానా? Sorry sorry. Okay, మ్యూట్లో ఉందా ఇప్పుడు దాకా? సారీ. అక్క లైవ్లోకి వెళ్తే అక్కడ ఎవరో ఒక లైవ్ పరిచయం అవుతారు. అవునండి, ఆ లైవ్లోనే నేను మిమ్మల్ని గుర్తుపట్టాను. అందుకే మీరు ఎలా ఉన్నారు ఏంటి అని అడిగాను. ఎందుకంటే ఛానల్లో మీరు నాకు స్టార్టింగ్ నుంచి సపోర్ట్ చేశారు కదా, సో పాత వాళ్ళని నేను గుర్తుపెట్టుకున్నాను అనమాట. వాళ్ళలో మీరు ఒకళ్ళు. So thank you so much అండి మరలా మన లైవ్కి వచ్చినందుకు. భూపత్ గౌడ్ అన్న అక్కడే ఉన్నారా మీరు ఇప్పుడు? తను కార్లో చెప్పింది కదా అక్కడికి వెళ్తున్నాను అని, టెంపుల్కి వెళ్తున్నానని చెప్పారు కదా, కార్లో చూపించింది, రీల్స్ చేసింది మీరు నేనా? మాకు ఫేస్ కామన్, వాళ్ళు చాలా బిజీగా ఉన్నారులే, మనకి వాళ్ళ అపాయింట్మెంట్ కూడా దొరకదులే అవిగా అన్నాను చెప్పాను వాడికి. అయ్యో లేదు మా, నేను కొంచెం నేను చెప్తాను ఇంటికి వచ్చాక నేను తీరిగ్గా ప్రశాంతంగా మాట్లాడతాను, చాలా చెప్పేది ఉంది, మాట్లాడేస్తాను. హాయ్ రమ్య, హాయ్ విజయ్ అక్క, గుడ్ ఆఫ్టర్నూన్ అక్క, ఎలా ఉన్నారు? బాగున్నారక్క?
ఏంటి మాట్లాడుతున్నా బాగోదు.
Eighteenth like, thank you so much అక్క. మ్యూట్లో పెట్టారు, తీసేసాను. నా.